వినుకొండ మార్నింగ్ క్రికెట్ ప్లేయర్స్ ఆధ్వర్యంలో భాస్కర్ రెడ్డి, సుభాని, క్రాంతి, నాని, సత్యం, షఫీ, మనీ సహకారంతో ప్రతిష్టాత్మకంగా టెన్నిస్ బాల్ క్రికెట్ టోర్నమెంట్ ఈ నెల నాలుగో తేదీ నుంచి ప్రారంభమవుతున్నాయని, అందుకు సంబంధించిన పాంప్లెట్స్ ఆవిష్కరించిన ఎంసీపీ సభ్యులు, మసీద్ పెద్దలు తెలిపారు. వినుకొండలోని మసీద్ మాన్యం గ్రౌండ్లో టెన్నిస్ బాల్తో ఈ పోటీలు నిర్వహిస్తున్నామని, మొదటి, ద్వితీయ, తృతీయ బహుమతులతో పాటుగా best bowler, best batsman, man of the series, అలాగే మ్యాన్ ఆఫ్ the match బహుమతులు అందజేస్తున్నామన్నారు. మరిన్ని వివరాలకై కమిటీ సభ్యుల ఫోన్ నెంబర్లు six three double zero five eight eight five one two, nine zero three two four one one two three ఫోర్లకు సంప్రదించాలని కోరారు.
వినుకొండ నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి, ఎంసీపీ ఆధ్వర్యంలో టెన్నిస్ బాల్ క్రికెట్ టోర్నమెంట్ జరుగుతుంది. ప్రారంభ తేదీ వచ్చేసి నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు, డ్రా తేదీ వచ్చేసి మూడు నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు. ఇందులో మొదటి బహుమతి వచ్చేసి యాభై వేల నూట పదహారులు, రెండవ బహుమతి వచ్చేసి మూడు వేల నూట పదహారులు, మూడో బహుమతి వచ్చేసి ఇరవై వేల నూట పదహారులు. స్థలం వచ్చేసి మసీద్ మాన్యం రైల్వేపేట గ్రౌండ్లో జరుగుతుంది. Man of the match best batsmen రెండు వేలు, మ్యా బెస్ట్ బౌలర్ రెండు వేలు, మ్యాన్ ఆఫ్ the series మూడు వేలు, బెస్ట్ ఫీల్డర్ బెస్ట్ ఫీల్డర్ ప్రథమ బహుమతి వచ్చేసి యాభై వేల నూట పదహారులు, రెండవ బహుమతి వచ్చేసి ముప్పై వేల నూట పదహారులు, మూడవ బహుమతి వచ్చేసి ఇరవై వేల నూట పదహారులు. సంప్రదించాల్సిన నంబర్లు Mohiddin six three zero zero five double eight five one two, Kondalu nine zero three two double one two three four, Subhani eight six three nine double two nine three nine three. సంప్రదించ అందరికీ ఆహ్వానితులే.